Hi hello welcome back to my channel. ఈరోజు మీకు కమ్మ కమ్మని కోరమీను chepala pulusu ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా టేస్ట్గా ఈ పులుసు అనేది ఏ విధంగా తయారు చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా అయితే తెలియచేయండి. చాలా ఈజీగా చేసేయొచ్చండి. chepala pulusu చేయడం రాని వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి మీ వాళ్ళని సర్ప్రైజ్ చేయండి.
ముందుగా చేప ముక్కలను అయితే శుభ్రంగా కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటున్నానండి. చూడండి, ఈ సైజు ఉన్నటువంటి ముక్కలు అయితే సరిపోతాయి. మంచిగా చిదిరవ్వకుండా ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సన్నగా కట్ చేసినట్లయితే ముక్క ఫ్రైకి బాగుంటుంది, కానీ పులుసులో తెరలాలి కాబట్టి చిదిరైపోతుంది. కాబట్టి ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి ఒక బేషన్లోకి ముక్కలన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు, కూరకు సరిపోయేంత, పులుసుకు సరిపోయేంత పసుపు వేసుకుంటున్నాను. అలానే కారం కూడా వేస్తున్నాను. కారం నేను ఇప్పుడు సగం వేస్తున్నానండి, తర్వాత పులుసు తెరలేటప్పుడు కొంచెం వేసుకుంటాను. అలానే ఉప్పు కూడాను ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉప్పు కారం మంచిగా ముక్కలకి పట్టినట్లయితే ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. చూడండి, ప్రతి ముక్కకు కూడా ఇట్లా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి.
కలుపుకున్న దీన్ని పక్కన పెట్టుకొని చింతపండు ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకోవాలండి. నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలి, పక్కన పెట్టేయాలి.
అలానే ఇప్పుడు బండి పెట్టి ఇది వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు వేసి మంచిగా సిమ్లో పెట్టేసి తక్కువ ఫ్లేమ్ మీద వేపుకోవాలండి, మాడకూడదు. అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని ఇలా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగుతుంటే చాలా కమ్మనైన వాసన అయితే వస్తుంది. ఇలా మసాలాలు వేపుకొని మిక్సీ జార్లో పెట్టుకొని ఆర్పుకోవాలి. అలానే పులుసుకు కావాల్సినటువంటి ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి కడిగి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇది మనకి గ్రేవీ చిక్కదనం కోసం అండి. చూడండి, ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకొని వీటిని కూడా కళాయిలో వేసుకొని మంచిగా వేపుకోవాలండి, దోరగా మాడకుండా. ఒకప్పుడైతే కట్టెల పొయ్యిల మీద నిప్పుల మీద కాల్చుకునేవారు ఉల్లిపాయల్ని. ఇప్పుడు మనకి ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనం ఇలా కళాయిలో వేపుకోవాలి. ఒక టమాటా ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ముందుగా మసాలాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. మెత్తని పేస్ట్గా అవుతుంది చూడండి.
చూసారు కదా, ఇలా పేస్ట్ అయి అయిపోయింది. దీనిలోనే ఉల్లిపాయలు అలానే టమాటా ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు పేస్ట్ అయితే ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేసి బాండీ స్టవ్ మీద పెట్టి కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ మొత్తం కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా మాడకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపోయేంత కారం అయితే వేసుకున్నాను. ఆయిల్ ఇలా పైకి వచ్చినప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. అలానే ఇదంతా వేగిపోయింది కాబట్టి ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలన్నీ కూడా వేసుకొని మసిబట్ట పట్టుకొని చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా మాత్రమే కలుపుకోవాలండి. చూడండి, ఈ మసిగుడ్డతో ఇలా మంచిగా హ్యాండిల్స్ పట్టుకొని ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. గంటతో తిప్పినట్లయితే ముక్కలు అనేవి చిదిరైపోతాయి. అలానే కొంచెం వాటర్ వేసానండి, అడుగంటకుండా ఉంటుందని. ఇప్పుడు మనం పులుసు అనేది పిసుక్కుంటున్నాము, రెడీ చేసుకుంటున్నాను చింతపండు పులుసు. దీన్ని ఇందులో పోసేసేయాలి. చూసారు కదా, కొంచెం అయితే ముక్కలు మగ్గిపోయినాయి కాబట్టి మనం గంటె పెట్టి కొంచెం లైట్గా లూజ్ చేసుకుంటూ పులుసును కలిపేసుకోవాలి. ఇప్పుడు పులుసు అనేది తెరులుతుందండి. మనకి ఎంత పులుపు కావాలి అన్నది మన ఇష్ట ప్రకారంగా చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ కొంచెం వేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో మంచిగా మరగనివ్వాలి. చూడండి ఎంత చక్కగా మరిగిపోయిందో, పులుసు కూడా మంచి చిక్కగా వచ్చింది. ముక్కలు కూడా చూడండి విడిపోకుండా ఎంత మంచిగా ఉడికాయో. అదే హైలో పెట్టుకుంటే ముక్కలు చిదిరిపోయే
ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గించుకున్నానండి. చేపలే కదా త్వరగా ఉడికిపోతాయని చెప్పేసి పులుసుని త్వరగా తీసేస్తే టేస్ట్ అనేది అంతగా బాగోదు. పులుసుకి కొంచెం ఎక్కువసేపు తెల్లితేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి ముక్కలు ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో, పులుసు కూడా మంచి చిక్కగా వచ్చింది. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా తయారు చేసినట్లయితే చేపల పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పులుసు, కారం, ఉప్పు అనేవి కరెక్ట్గా సరిపోయినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి
ఈ పులుసుని ఇలా సర్వ్ చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మరి మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, like, share and comment. Thank you.